ఏం చేస్తున్నావు వేదు?
మేకప్ వేసుకుంటాను వీడియో కోసం.
ఘోరంగా రెడీ అయినావు కదా, చాలా క్యూట్గా ఉన్నావు నా బంగారు తల్లి.
నేను ఈ సెలక్షనే కదా, నేను త్రీ స్టెప్స్లా వీడియో చూపించిన కదా, అదే ఈ వీడియో.
అంతే. శారీ మాత్రం నేను కట్టినా, మేకప్ మాత్రం నువ్వు వేసుకున్నావు. గుడ్.
హెయిర్ స్టైల్ మాత్రం నువ్వు వేసినావు.
క్యూట్గా ఉన్నావు తెలుసా. ఏమేమి వీడియోస్ చేస్తున్నావు ఈరోజు?
లైక్ చేసిన నేను కొన్ని నా favourite videos.
Favourite videos like చేసినావు, అవేనా ఈరోజు చేయడం?
అవి
ఫేవరెట్ వీడియోస్ లైక్ చేసినావు, అవేనా ఈరోజు?
ఏ కలర్ పెట్టుకోవాలి దీంట్లో సెలెక్ట్ చేయి. మంచిగా సెలెక్ట్ చేయి.
పింక్ పింక్
పింక్ సెట్ అవుతుందా?
అవుతుంది.
లైక్ this. ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటా, ఇక్కడ పెట్టుకుంటా.
లైట్ లైట్ పెట్టుకో, ఓకేనా?
గ్రీన్ ఉంటుంది. ఓకే అంటుందా? సరే
బాగుంది, చాలు ఇంకా.
ఇటు సైడ్ వద్దా?
అటు సైడ్ కూడా పెట్టుకో, కానీ అది చాలు ఇంకా అంతవరకు అని అంటాను.
ఇప్పుడు ఐస్
ఐస్కి పెట్టుకుంటాను, కొంచెమే పెట్టుకో అది కూడా. తిన్నావా అన్నం?
దోశ
దోశ. చాలా లేట్ అవుతుంది వీడియోస్కి చేయడానికి. ఇంకెంతసేపు రెడీ అవుతావు?
ఇంకొకటి. ఓకేనా?
ఓకే, బాగుంది. ఇంకా అక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ వేసుకోవా?
వేసుకుంటా. అమ్మమ్మ డిజైన్, అమ్మమ్మ కొనుకొచ్చినా కొనుకొచ్చినా.
అమ్మ కొను అమ్మమ్మ కొనుక్కొచ్చిన గాజులే. అమ్మ మన్మరాల గాజులు అప్పుడు కొనియలేదు అమ్మమ్మ నీకు.
ఓ ఇంకొక గాజు లేదా? వెయిట్
వన్ వన్ వేసుకోరా, ఏ వేస్తలేదా?
వన్ వేసుకుంటా వేసుకుంటా వేసుకుంటా. ఫస్ట్ రెడ్డా తర్వాత గ్రీనా?
Red green stone
Red green ఇంకొకటి ఉన్నాయి.
వేసుకో. నైస్. అంత అయిపోయింది. ఇంకా రెడీ అయిందా? రెడీ అవ్వడం అయిందా? వెళ్దామా ఇంకా?
అయిపోయింది కానీ ఏం లేదు పాప పాప
ఉమ్, చలో
నా చెయ్యి.
సర్దకు, తర్వాత వీడియో చేసి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ కలిపి సర్దుదాం, ఓకేనా? బాయ్ చెప్దామా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్. నేను అసలు నా వీడియో చూడతలేదు. వీడియో చూసాక అసలు లైకే కొడతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసాక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.
Bye bye.